ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పంతొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. వ్యాఖ్యాన అంశం: పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. వ్యాఖ్యాన అంశం: పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. వ్యాఖ్యానం: ఆయన నిరంతరము ఉన్నవాడు. ఆయన నిజముగా ప్రత్యేకంగా ఉన్నవాడు, నిరంతరము జీవించున్నవాడు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నవాడు. యేసుక్రీస్తు ఎన్నో విషయాల్లో అసమానుడు, ప్రత్యేకమైనవాడు. ఆయనను గూర్చి మూడు సంగతులు గమనించుదాం. మొదటిది ఆయన జననం. ప్రభువైన యేసుక్రీస్తు జననం ప్రత్యేకమైంది, పవిత్రమైంది, విచిత్రమైంది, విశేషమైంది. విమోచకుని కన్య జననాన్ని గూర్చి మొట్టమొదటి ప్రవచనం బైబిల్లోని ప్రారంభ పుటల్లోనే చదువుతున్నాం. ఆదికాండం మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో ఈ ప్రవచన సత్యం సూచింపబడింది. అందుకు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు దీన్ని చేసినందున నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు, అనగా స్త్రీ సంతానమునకును వైరము కలుగజేసేదను. ఆయన నిన్ను తల మీద కొట్టును, నీవు ఆయనను మడిమ మీద కొట్టుదువు అని చెప్పాడు. జీవశాస్త్రం ప్రకారం సంతానం పురుషపక్షం నుండే కలగాలి కానీ స్త్రీ పక్షం నుండి కలగదు. అది అందరికీ తెలిసిన సంగతే. అయితే స్త్రీ సంతానం వల్ల సాతాను తల చితుగ్గొడ్డబడాలి అని దేవుడు చెప్పినప్పుడు అపవాదిని ఓడించటానికి స్త్రీలో నుండి రావలసిన ఆయన పుట్టుకలో పురుష భాగం లేకుండా దేవుడే చేశాడు. ప్రవచన సత్య ప్రాముఖ్యత ఎంత విస్పష్టం! ఆయన అవతారం చారిత్రక సత్యం. వివేచన బుద్ధి గలవారికి ఈ సంగతి విశదంగానే ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యయందు ఉద్భవించాడు. మానవుడైన తండ్రి ఆయనకు లేడు. ఆయన జనన విధం లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం క్షుణ్ణంగా చూడగలం. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చదువుతున్నాం.
జీవశాస్త్రానికి అసాధ్యం, జీవశాస్త్ర జ్ఞానానికి అగోచరం, అతీతం. నిశ్చయంగా ఆయన జననం ఆశ్చర్యకరం. ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన జననం అద్భుతం, పరమాద్భుతం, పరమరహస్యం. కన్యక గర్భం ధరించింది అని మత్తయి సువార్త ఒకటి ఇరవై చూస్తున్నాం. ఆశ్చర్యకరమైన సత్యం, పరమసత్యం. చరిత్రలో అట్టి సంభవం అంతకు ముందు కానీ అటు తరువాత కానీ మరొకటి లేదు, ఇక ముందు ఉండబోదు. యెషయా ప్రవచనం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కన్యక గర్భవతి కుమారుని కనును అన్న ప్రవచనం అక్షరాల నెరవేరింది. ప్రవచన సత్యం నెరవేరి చారిత్రక సత్యమైంది. అవతారం భూమి మీద క్రీస్తు చరిత్రకు ఆరంభం. దేవుడు మానవుడవటమే అవతారం. అవతారానికి కన్య జననం దేవుని నిత్య సంకల్ప మార్గం. ఆ విధంగా దేవుడు శరీరమందు సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తున్నాం. పుట్టుకలో ఆయనను పోలినవాడెవడు? ఆయన ప్రత్యేకముగా ఉన్నవాడు. రెండవదిగా ఆయన జీవితం. ఈ భాగాన్ని తరువాతి సంచికలో విందాం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.